సీఎం రేవంత్ రెడ్డిపై మరోసారి టార్గెట్ చేసిన మాజీ మంత్రి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ను లక్ష్యంగా ఘాటైన వ్యాఖ్యలు. తమిళనాడు పుదుచ్చేరిలో భారీ వర్షాలు. వర్షాల కారణంగా స్కూళ్లు, కాలేజీలకు సెలవులు. నేటితో ముగియనున్న ఐబొమ్మ రవి కస్టడీ. పోలీసులను ముప్పతిప్పలు పెడుతున్న నిందితుడు. రైట్ బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణ వ్యాప్తంగా ప్రజలకు ఆధార్ సేవలను మరింత చేరువ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డిసెంబర్ 1 నుంచి రాష్ట్రంలో 33 జిల్లాల పరిధిలో ఉన్న పాత, కొత్త మండల కేంద్రాలన్నింటిలో ఆధార్ సేవలను అందుబాటులోకి తేనుంది. ఈ నిర్ణయంతో ఆధార్ నమోదు, చిరునామా మార్పులు, ఇతర అప్డేట్ల కోసం సుదూర ప్రాంతాలకు వెళ్లే ప్రజల ప్రయాణ ఖర్చులు, సమయం ఆదా కానున్నాయి. ఈ సేవలను విస్తరించేందుకు మీ సేవ ఎలక్ట్రానిక్ సర్వీస్ డెలివరీ అధికారులు ఏర్పాట్లను ముమ్మరం చేశారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 551 ఆధార్ కేంద్రాలు ఉండగా కొత్త కేంద్రాల ఏర్పాటుతో వాటి సంఖ్య 768కి పెరగనుంది. దీని ద్వారా ప్రతి మండల కేంద్రంలో కనీసం ఒక ఆధార్ సెంటర్ అందుబాటులోకి వస్తుంది. నిర్వాహకులకు ఇప్పటికే అత్యాధునిక ల్యాప్టాప్లు, ఐరిస్ స్కానర్లు, బయోమెట్రిక్ పరికరాలతో కూడినటువంటి కొత్త ఆధార్ కిట్లను పంపిణీ చేశారు. ఇందుకోసం సుమారు 4 నెలల క్రితం ఒక్కో నిర్వాహకుడి నుంచి మీ సేవ 1.50 లక్షల చొప్పున సెక్యూరిటీ డిపాజిట్ స్వీకరించింది.
అయితే కొత్త వ్యవస్థకు మారుతున్నటువంటి క్రమంలో పాత విధానాన్ని నిలిపివేయడంతో గత గురువారం నుంచి కొన్ని జిల్లాల్లో ఆధార్ సేవలు తాత్కాలికంగా నిలిచిపోయాయి. కొత్త పరికరాలను ఆపరేట్ చేయడంలో కొందరు నిర్వాహకులు సాంకేతిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండగా మరికొందరికి ఇంకా కొత్త ఐడీలు జారీ కాలేదు. ఈ సమస్యలను త్వరగా పరిష్కరించి డిసెంబర్ 1 నాటికి అన్ని కేంద్రాలలో సేవలను పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెస్తామని అధికారులు చెప్తున్నారు. బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పై సూటిగా ప్రశ్నలు వర్షం కురిపించారు. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి పార్టీ విధానాలపై కూడా జీవన్ రెడ్డి తీవ్రంగా విరుచుకుపడ్డారు. లక్ష్మణ్ అన్నకు కోపం వచ్చినా మంచిదే అని పేర్కొంటూ మా పోటీ పక్క వాళ్లతో కాదని ముఖ్యమంత్రి స్థాయి నాయకులతోనే అంటూ ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీని కన్న తల్లి లాంటి పార్టీగా అభివర్ణించిన ఆయన కాంగ్రెస్ తన బిడ్డలను ఖచ్చితంగా కాపాడుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సీఎం రేవంత్ రెడ్డిని నేరుగా టార్గెట్ చేశాయి.
మాజీ మంత్రి జీవన్ రెడ్డి ఎమ్మెల్యే సంజయ్ కుమార్ పై సూటిగా ప్రశ్నలు వర్షం కురిపించారు. అంతేకాకుండా సీఎం రేవంత్ రెడ్డి పార్టీ విధానాలపై కూడా జీవన్ రెడ్డి తీవ్రంగా విరుచుకుపడ్డారు. లక్ష్మణన్నకు కోపం వచ్చినా మంచిదే అని పేర్కొంటూ మా పోటీ పక్క వాళ్లతో కాదని ముఖ్యమంత్రి స్థాయి నాయకులతోనే అంటూ ఆయన తెలిపారు. కాంగ్రెస్ పార్టీని కన్నతల్లి లాంటి పార్టీగా అభివర్ణించిన ఆయన కాంగ్రెస్ తన బిడ్డలను ఖచ్చితంగా కాపాడుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సీఎం రేవంత్ రెడ్డిని నేరుగా టార్గెట్ చేశాయి.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇయ్యని గుర్తింపు ఏదైతుందో పార్టీ ఫిరాయింపుదారులకు ఇస్తారే? దయచేసి ఆలోచించని చెప్పంటు నేను. మా పోటీ పక్కలతో కాదు, మా పోటీ ముఖ్యమంత్రి స్థాయి నాయకత్వంతో మా పోటీ అని చెప్పండి. ఇప్పుడు చెప్తారు కదా, ఇత్తేసి పొత్తుకున్నాడు. తెలంగాణ శాస్త్రం ఉందన్న 3 శాస్త్రం, ఇత్తేసి పొత్తుకున్నాడు. సన్నాయి నొక్కుతూ ఏదైతున్నదో మేము అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం. ఏంద్ర నాయన మాకంటే నీకు తెలిసే అభివృద్ధి ఏంటే? నువ్వు 10 ఏళ్ళు చేసిన అభివృద్ధి ఏమి ఎలగబెట్టి ఒకసారి చెప్పుకొని మాట్లాడని చెప్పి అంటున్నాను. నువ్వు 10 ఏళ్ళు చేసి ఎలగబెట్టి అభివృద్ధి ఏందో నువ్వు చెప్పుకొని చేతగాక ఏమి ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాకు అభివృద్ధి చేత కాదు, నీకు చేతనైతాదే. నేను ముఖ్యమంత్రి గారు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇయ్యని గుర్తింపు ఏదైతుందో పార్టీ ఫిరాయింపుదారులకు ఇస్తారే? దయచేసి ఆలోచించని చెప్పంటున్నాను నేను. మా పోటీ పక్కలతో కాదు, మా పోటీ ముఖ్యమంత్రి స్థాయి నాయకత్వంతో మా పోటీ అని చెప్పండి. ఇప్పుడు చెప్తారు కదా, ఇత్తేసి పొత్తుకున్నాడు. తెలంగాణ శాస్త్రం ఉందన్న 3 శాస్త్రం, ఇత్తేసి పొత్తుకున్నాడు. సన్నాయి నొక్కుతూ ఏదైతున్నదో మేము అభివృద్ధిలో భాగస్వాములు అవుతాం. ఏంద్ర నాయన మాకంటే నీకు తెలిసే అభివృద్ధి ఏంటే? నువ్వు 10 ఏళ్ళు చేసిన అభివృద్ధి ఏమి ఎలగబెట్టి ఒకసారి చెప్పుకొని మాట్లాడని చెప్పి అంటున్నాను. నువ్వు 10 ఏళ్ళు చేసి ఎలగబెట్టి అభివృద్ధి ఏందో నువ్వు చెప్పుకొని చేతగాక ఏమి ఇవాళ ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మాకు అభివృద్ధి చేత కాదు, నీకు చేతనైతాదే.
బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. చిత్తూరు మండలం మోతుగూడెం తులసిపాక చెక్పోస్ట్ వద్ద ఆదివారం జరిగినటువంటి సాధారణ తనిఖీలో పోలీసులు 248 తాబేళ్లు తరలిస్తున్న వాహనాన్ని పట్టుకున్నారు. వీటిలో 18 మృతి చెందినట్లు ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ విజయ్ కుమార్ తెలిపారు. రావులపాలెం ఒడిశా దిశగా అక్రమ రవాణా చేస్తూ ఉండగా బండిని సీజ్ చేసి ఒకరిని అదుపులోకి తీసుకున్నామని కేసు నమోదు చేసి కోర్టుకు తరలిస్తామని లక్కవరం సెక్షన్ ఆఫీసర్ విజయ్ కుమార్ తెలిపారు.
చింతూరు మండలం మోతుగూడెం తులసిపాక చెక్పోస్ట్ వద్ద ఆదివారం జరిగిన సాధారణ తనిఖీల్లో పోలీసులు 248 తాబేళ్లు తరలిస్తున్న వాహనాన్ని పట్టుకున్నారు. వీటిలో 18 మృతి చెందినట్లు forest section officer Vijay Kumar తెలిపారు. రావులపాలెం ఒడిశా దిశగా అక్రమ రవాణా చేస్తూ ఉండగా బండిని సీజ్ చేసి ఒకరిని అదుపులోకి తీసుకున్నామని, కేసు నమోదు చేసి కోర్టుకు తరలిస్తామని లక్కవరం సెక్షన్ ఆఫీసర్ విజయ్ కుమార్ తెలిపారు.
సార్.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరి రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా పుదుచ్చేరి, కరైకాల్ ప్రాంతాలను శనివారం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు ముంచెత్తుతున్నాయి. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమై జనజీవనం స్తంభించింది. ఈ నేపథ్యంలో సోమవారం పుదుచ్చేరి, కరైకాల్లోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలలకు సెలవు ప్రకటిస్తున్నట్లు ఆ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఏ నమశివాయం వెల్లడించారు.
ఇక భారత వాతావరణ శాఖ కూడా తమిళనాడులోని పలు జిల్లాలకు భారీ వర్ష సూచన జారీ చేసింది. కన్యాకుమారి, తిరునెల్వేలి, తెన్కాసి, తుత్తుకుడి, రామనాథపురం, విరుదునగర్, పుదుక్కొట్టై, తంజావూర్, తిరువారూర్, నాగపట్నం, మైలాడుతురై జిల్లాల్లోని అక్కడక్కడ కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరించింది. చెన్నై నగరంలోని ఈ వారం రోజుల పాటు ఆకాశం మేఘావృతమై ఉండి తేలికపాటి జల్లులు పడే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. సోమవారం నుంచి ఉష్ణోగ్రతలు 31 నుంచి 32 డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యే సూచనలు ఉన్నాయి. అయితే శుక్రవారం వరకు సాధారణ వర్షపాతం నమోదైనప్పటికీ శనివారం ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడవచ్చని హెచ్చరికలు జారీ చేసింది. ఇక దక్షిణ అండమాన్ సముద్రంలో ఏర్పడినటువంటి అల్పపీడనం సోమవారానికి వాయుగుండంగా బలపడి ఆ తర్వాత తుఫానుగా మారే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ వ్యవస్థ పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తమిళనాడు వైపు తేమను నెట్టడం వల్లే ఈ వర్షాలు కురుస్తున్నాయని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా రాత్రి ఉష్ణోగ్రతలు సాధారణం కంటే 1.6 నుంచి 3 డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయి. ఈ రోడ్డు మధురై విమానాశ్రయంలో గరిష్టంగా 32 డిగ్రీల పగటి ఉష్ణోగ్రత రికార్డైంది.
రైట్ బులెటిన్లో బిగ్ BreakingNews చూస్తున్నాం. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఐబొమ్మ పైరసీ కేసులో ప్రధాన నిందితుడు రవి విచారణలో పోలీసులకు ఏమాత్రం సహకరించడం లేదు. 5 రోజుల పోలీస్ కస్టడీ నేటితో ముగియనుండగా 4 రోజుల విచారణలో కీలక సమాచారం రాబట్టడంలో సైబర్ క్రైమ్ పోలీసులు విఫలమయ్యారు. ఎన్ని కోణాల్లో ప్రశ్నలు సంధించినా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అంటూ రవి ఒకే రకమైన సమాధానాలు ఇస్తున్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఇక ఓటీటీలో విడుదల కాకముందే కొత్త సినిమాలను తన వెబ్సైట్లో ఎలా అప్లోడ్ చేశాడనే దానిపై పోలీసులు ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు. అయితే ఈ వివరాలు వెల్లడించేందుకు రవి నిరాకరిస్తున్నాడు. దీంతో పోలీసులు కేసు దర్యాప్తును మరో కోణంలో వేగవంతం చేశారు. ఐబొమ్మ వెబ్సైట్ ద్వారా ప్రచారం చేసిన బెట్టింగ్ యాప్స్, రవి ఖాతాల ద్వారా జరిగిన కోట్ల రూపాయల ఆర్థిక లావాదేవీలపై దృష్టి సారించారు. ఇక ఈ లావాదేవీల సమాచారం పూర్తిగా సాంకేతిక పరమైనది కావడంతో రవికి ఖాతాలున్న 35 బ్యాంకులకు పోలీసులు లేఖలు రాశారు. ఆ బ్యాంకుల నుంచి పూర్తిస్థాయి నివేదికలు అందితేనే కేసులో పురోగతి ఉంటుందని అధికారులు భావిస్తున్నారు. ఇదిలా ఉండగా రవి అరెస్ట్ అయిన వివిధ వెబ్సైట్లలో సినిమా పైరసీ ఆగకపోవటం పోలీసులకు తలనొప్పిగా మారింది. ఇక నేటి సాయంత్రం రవి కస్టడీ ముగియనుండటంతో అతడికి వైద్య పరీక్షలు నిర్వహించి కోర్టులో హాజరుపరిచి చంచల్గూడ జైలుకు తరలించనున్నారు. విచారణ కొలిక్కి రానందున అతన్ని మరోసారి కస్టడీకి ఇవ్వాలని కోరుతూ పోలీసులు పిటిషన్ దాఖలు చేసే అవకాశం ఉంది.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డిని రుద్రవరం మండలం ఎర్రగుడిదిన్నె గ్రామంలోని ఆయన స్వగృహంలో పోలీసులు గృహ నిర్బంధం చేశారు. నంద్యాల విజయ మిల్క్ డైరీకి సంబంధించి నేడు 21 సొసైటీలకు నామినేషన్లు కార్యక్రమం ఉన్నందున ఎలాంటి శాంతి భద్రతల సమస్య ఏర్పడకుండా నంద్యాల జిల్లా ఎస్పీ సునీల్ షోరన్ ఆదేశాల మేరకు కోవెలకుంట్ల సిఐ హనుమంతనాయక్ తన పోలీస్ సిబ్బంది ఉదయం తెల్లవారుజామునే గంగుల స్వగృహానికి చేరుకుని ఆయనను గృహ నిర్బంధంలోకి తీసుకున్నారు. అయితే ఇంటి నుండి బయటకు రాకుండా అడ్డుకున్నారు. దీంతో మాజీ ఎమ్మెల్యే గంగులకు పోలీసులతో కొద్దిసేపు వాగ్వాదం చోటు చేసుకుంది. బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు కల్వకుర్తి శాసనసభ నియోజకవర్గం కడ్తాల్లోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మైసిగండి మైసమ్మ దేవాలయంను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాష్ట్ర ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలని అమ్మవారిని కోరుకున్నారు. దేవాలయ పురోహితులు ఆశీర్వచనాలు అందించి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు పలువురు స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొడంగల్లో సంపూర్ణ బంద్ ప్రశాంతంగా కొనసాగుతుంది. గతంలో కొడంగల్ మండలం అప్పాయిపల్లి గ్రామ శివార్లో సమీకృత గురుకుల పాఠశాల, నర్సింగ్ కాలేజ్, వైద్య కళాశాలల నిర్మాణాలకు స్థల సేకరణ చేసి పనులను ప్రారంభించినప్పటికీ అర్ధాంతరంగా నిర్మాణ పనులను ఆపేసి దుద్యాల మండలం హకీంపేట గ్రామానికి తరలించడాన్ని నిరసిస్తూ బంద్కు పిలుపునిచ్చారు. గత కొన్ని రోజులుగా కొడంగల్ అభివృద్ధి పరిరక్షణ ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలోని రాస్తారోకోలు, ధర్నాలు నిర్వహించి నిరసన తెలుపుతున్నాయి. ఈ క్రమంలోని కేడీపీ జేఏసీ నిన్న కొడంగల్ పట్టణ సంపూర్ణ బంద్కు పిలుపునిచ్చిన నేపథ్యంలో నేడు వ్యాపార సముదాయాలు స్వచ్ఛందంగా మూసివేసి మద్దతు పలికాయి.
ఏ సైడ్ తాతపది ఏ సైడ్.
గత నెల రోజులుగా తన స్నేహితులతో కలిసి మార్నింగ్ వాక్ చేస్తూ ఇదే కాలువకు స్నానం చేసి వస్తూ ఉండేవాడిని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వాకింగ్కు వెళ్లి స్నానంకి దిగాడని, ఆ సమయంలోనే ఈ సంఘటన జరిగిందని తోటి స్నేహితులు తండ్రి రవి తెలిపారు. మణికంఠ కురుపాం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం చదువుతున్నాడని, చేతి కందొచ్చిన కుమారుడు అర్ధాంతరంగా చనిపోవడంతో తల్లిదండ్రులు చిన్నమ్ముడు రవితో పాటుగా సోదరి కన్నీరు మున్నీరయ్యారు. నంద్యాల జిల్లా అష్టాదశ శక్తిపీఠం ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన శ్రీశైలంకి భక్తులు పోటెత్తారు. క్యూ లైన్లన్నీ భక్తులతో నిండిపోయాయి. వరుసగా సెలవులు రావడంతో స్వామి అమ్మవార్లకు మొక్కులు తీర్చుకునేందుకు దర్శనానికి భారీగా తరలివచ్చిన భక్తులు. క్షేత్రమంతా భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. భక్తులు వేకువజాము నుండే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల దర్శనార్థమై క్యూ లైన్స్లోని దర్శన కంపార్ట్మెంట్లలో బారులు తీరారు. శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారుగా 2 గంటల సమయం పడుతుంది. మరోపక్క భక్తుల రద్దీ దృష్ట్యా శని, ఆది, సోమవారాల్లో ఆర్జిత అభిషేకాలు, కుంకుమార్చన నిలుపుదల చేసినటువంటి అధికారులు సామాన్య భక్తులకు ఉచిత శీఘ్ర, అతి శీఘ్ర దర్శనానికి క్యూ లైన్ల ద్వారా స్వామి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా శ్రీ స్వామి అమ్మవార్లను దర్శించుకునేలా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఇటీవల రోడ్డు ప్రమాదాలు ప్రజలు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అసలు ఇల్లు దాటి రోడ్డు ఎక్కుదామంటే జనాలు భయపడిపోతున్నారు. ప్రతిరోజు రోడ్డు ప్రమాద ఘటనలు వార్తల్లో ఉంటున్నాయి. ముఖ్యంగా ఇటీవల బస్సు ప్రమాదాలు, కారు ప్రమాదాలు, టూ వీలర్ ప్రమాదాలు నిత్యం వార్తలలో ఉంటున్నాయి. వార్తల్లో ఉంటూ హడలెత్తిస్తున్నాయి. ఈ క్రమంలో తాజాగా హైదరాబాద్లోని ఓఆర్ఆర్లో ఘోర ప్రమాదం సంభవించింది. అయితే హైదరాబాద్ శామీర్పేట సమీపంలో ఓఆర్ఆర్పై ఎకోస్పోర్ట్స్ కారులోని మంటలు చెలరేగాయి. అయితే కారు డోర్లు లాక్ అయిపోయాయి. మంటల నుంచి తప్పించుకునేందుకు ఛాన్స్ లేకపోవడంతో డ్రైవర్ సజీవదహనమయ్యాడు. ఇక ఓఆర్ఆర్పై ఘోర ప్రమాదం సంభవించింది. ఇక ఓఆర్ఆర్పై ఘోర రోడ్డు ప్రమాదం సంభవించడంతో ఆ మార్గంలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో పోలీసులు రంగంలోకి దిగి ట్రాఫిక్ను డైవర్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా కారు నంబర్ ఆధారంగా ఘటనపై పోలీసులు విచారణ ప్రారంభించారు. కారు పూర్తిగా కాలిపోయింది. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల చివరి ఘట్టమైన పంచమి తీర్థం సందర్భంగా వేలాదిగా భక్తులు విచ్చేయనున్న నేపథ్యంలో తిరుచానూరు పుష్కరిణి హోల్డింగ్ పాయింట్లు, క్యూ లైన్లు, ఎంట్రీ, ఎగ్జిట్ మార్గాలు వంటి ప్రాంతాల్లో ముందస్తు భద్రతా ఏర్పాట్లను జిల్లా SP L Subbarayudu, TTD civil SO మురళీకృష్ణతో కలిసి విస్తృతంగా పరిశీలించారు. ఈ సందర్భంగా భక్తుల భద్రత, సౌకర్యం దృష్ట్యా ప్రత్యేక కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేసి మొత్తం ప్రాంతాన్ని 120 సీసీ కెమెరాలు, 9 డ్రోన్ల ద్వారా నిరంతరం పర్యవేక్షించే విధంగా చర్యలు తీసుకున్నారు. అదనపు ఎస్పీ స్థాయి అధికారుల నియామకంతో ప్రత్యేక పర్యవేక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయడంతో పాటు ఏవైనా అత్యవసర పరిస్థితుల్లో వెంటనే స్పందించేందుకు మానిటరింగ్ వ్యవస్థను మరింత బలోపేతం చేశారు. పుష్కరిణికి వచ్చేటటువంటి భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని తిరుచానూరు నలువైపులా హోల్డింగ్ ప్రాంతాలను ఏర్పాటు చేసి అక్కడ భక్తులు ప్రశాంతంగా విశ్రాంతి తీసుకునేలా వసతి, త్రాగునీరు, ఆహార పంపిణీ, మరుగుదొడ్ల వంటి అవసరమైన సౌకర్యాలను కల్పించారు. పుష్కరిణిలో ఒకేసారి ఎక్కువ మంది భక్తులు స్నానం చేయకుండా దశల వారీగా, విడతల వారీగా పుణ్యస్నానం ఆచరించేందుకు ఏర్పాట్లు చేసి భక్తుల రద్దీని నియంత్రించే చర్యలను చేపట్టారు. భద్రతా పరంగా దొంగతనాలు జరగకుండా ప్రత్యేక క్రైమ్ టీంలను నియమించటం, పాత నేరస్తులను గుర్తించేందుకు ఆధునిక పరికరాలను వినియోగించడం ద్వారా పోలీసులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలోని అదనపు ఎస్పీ శ్రీ రవి మనోహరాచారి, టీటీడీ అధికారులు, పోలీసు అధికారులు పాల్గొన్నారు. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.